Welcome to Namitha News. విద్యుత్ శాఖలో వివిధ చోట్ల దశాబ్ద కాలంకు పైగానే ఒప్పంద ఉద్యోగాలుగా పనిచేస్తున్న మమ్మలను రెగ్యులర్ చేసి ఆదుకోవాలని 3045 యూనియన్ డిమాండ్ చేసింది. యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ శుక్రవారం మదనపల్లె ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ తెలంగాణ తరహాలో ఆంధ్రాలో కూడా విద్యుత్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలన్నారు. అలాగే కాంట్రాక్ట్ పద్ధతిని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలలో రెగ్యులర్ చేశారు. కోర్టు తీర్పులు కూడా కార్మికులకు అనుకూలంగానే ఉన్న ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే రెగ్యులర్ చేయలేదు. ప్రభుత్వాలు మారినా మా బతుకులు మారలేదంటూ ఆవేదన. వైసీపీ అధినేత ఇచ్చిన హామీని అధికారంలోకి వచ్చినా అమలు చేయలేదు. నారా లోకేష్ ఆర్టీపీపీ కడప నుండి అప్పటి ముఖ్యమంత్రి జగన్కు లేఖ రాశాడు. పవన్ కళ్యాణ్ కూడా తెలంగాణలో మాదిరిగా అమలు చేస్తామని ఇంకా ఆ ఊసే ఎత్తలేదు. మా న్యాయమైన డిమాండ్ మమ్మల్ని రెగ్యులర్ చేసి ఆదుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒప్పందం ఉద్యోగులు ఆందోళనకు దిగుతామని హెచ్చరిస్తూ యూనియన్ నాయకులు సుధాకర్ రెడ్డి, లక్ష్మీనారాయణ అన్నారు.
మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు సార్ గారికి ఇప్పుడు నోటిఫికేషన్ గత 12 ఏళ్ళ తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేసినారు. ఇప్పుడు గత 23, 24 ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి కార్మిక సోదరులు కొద్దిగా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు డిపార్ట్మెంట్లోనే సేవ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకు వయసు రీత్యా ఎక్కువ అయిపోతూ ఉన్నది, క్వాలిఫికేషన్ ఉండాలి వాళ్ళకు. కానీ ఓపెన్లో వెళ్తే ఇప్పుడుండే పరిస్థితుల్లో 20 ఏళ్ళుగా చేసిన వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. అందులోనూ ఇప్పుడు రెగ్యులర్ చేసినా కూడా 6 ఏళ్ళు, 7 ఏళ్ళ నుండి రిటైర్డ్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి, డిపార్ట్మెంట్లో సేవ చేసేటువంటి వాళ్ళకు పోస్టులు రిలీజ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
Andhra Pradesh Electricity Contract Employees Association రాష్ట్ర కమిటీ 3045 ఆధ్వర్యంలో ఈరోజు మదనపల్లిలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నోటిఫికేషన్కి సంబంధించి కార్మికుల్లో ఒక భయాందోళన మొదలైంది. ఒక దశాబ్దం తర్వాత నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం 25,000 మంది విద్యుత్ కార్మికులు గుర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. 3 దశాబ్దాలుగా విద్యుత్ సంస్థలో వెట్టి చాకరీ చేస్తూ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎలాంటి హక్కులు కూడా మేము మేము పొందలేకుండా ఈరోజు ఇలానే ఉండిపోతున్నాం. 1970లో రెగ్యులేషన్ అండ్ అబాలిషన్ యాక్ట్ ఉన్నా కూడా ఈరోజు రెగ్యులర్ పని ప్రదేశాల్లో కాంట్రాక్ట్ సిస్టమ్ ఉండకూడదని చెప్పి చట్టం చెబుతుంది. అయినా కూడా ఆ చట్టం విద్యుత్ సంస్థలో ఇంప్లిమెంటేషన్ అవడం లేదు. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో 25,000 మందికి హామీ ఇచ్చారు రెగ్యులరైజ్ చేస్తామని, కానీ అమలు జరగలేదు. గౌరవ మాజీ ఇప్పుడున్నటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారు కడప ఆర్టీపీపీ కేంద్రంగా ఏపీ ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలో పనిచేస్తున్నటువంటి 25,000 మంది విద్యుత్ కార్మికులని జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు. మేము వచ్చిన వెంటనే మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన జనవాణి కార్యక్రమంలో మిమ్మల్ని తెలంగాణ తరహాలో ఇప్పటికే తెలంగాణలో ఈ మూడో పార్టీ విధానాన్ని రద్దు చేసినటువంటి కేసీఆర్ గారు 25,000 మందిని సంస్థలో విలీనం చేసుకున్నారు. అదేవిధంగా మేము ఇక్కడ పరిశీలించి న్యాయం చేస్తామని చెప్పి కూడా ఉప ముఖ్యమంత్రి వర్యులు మాకు తెలియజేశారు. మేము విద్యుత్ సంస్థలో ఇన్ని దశాబ్దాలుగా పనిచేస్తూ రాజకీయ పార్టీలకు ఒక నిధిలాగా విద్యుత్ సంస్థ తయారైందే కానీ విద్యుత్ కార్మికులకు మాత్రం న్యాయం జరగలేదు. ఈ మూడో పార్టీ విధానాన్ని వెంటనే రద్దు చేసి ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వాన్ని మీడియా ముఖంగా కోరుకుంటున్నాం.